అండర్ సెవెంటీన్ ఏషియన్ బ్యాడ్మింటన్ చాంపియన్షిప్కు ఎంపికైన రాజమహేంద్రవరానికి చెందిన కాండ్రపు దుర్గా ఈషాకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సహాయ సహకారాలు అందించేందుకు కృషి చేస్తామని సిటీ శాసనసభ్యుడు ఆదిరెడ్డి వాసు వెల్లడించారు. స్థానిక నారాయణపురం ఇండోర్ స్టేడియంలో ఆమెను ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డితో పాటు ట్రిప్స్ స్కూల్ అధినేత బాల త్రిపుర సుందరి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్, నగర అధ్యక్షుడు రెడ్డిమణి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కొల్లివెలసి హారిక, టీడీపీ నాయకులు మరుకుత్తి రవి యాదవ్, ఇన్నమూరి దీపు, శెట్టి జగదీష్, మాటూరి సిద్ధార్థ, ఉప్పులూరి జానకి రామయ్య, నక్కదేవి వరప్రసాద్, కేశవ భట్ల చారిటబుల్ ట్రస్ట్ అధినేత కేశవ భట్ల శ్రీనివాస్ తదితరులు ఆమెను దుస్సెలవ జ్ఞాపికతో సత్కరించారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ నగరానికి చెందిన దుర్గా ఈషా చైనాలో జరిగే ఏషియన్ గేమ్స్కు ఎంపికవటం హర్షణీయమన్నారు. ప్రభుత్వంతో పాటు భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా తమ వంతు సాయం అందిస్తామన్నారు. ఈషాతో పాటు తల్లిదండ్రులను కూడా అభినందించారు. ట్రిప్స్ ద్వారా ఆర్థిక సాయం చెక్కును అందజేశారు. దుర్గా ఈషా మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఒలింపిక్స్లో పాల్గొనాలనే లక్ష్యంతో బ్యాడ్మింటన్ సాధన చేస్తున్నట్టు తెలిపింది. తనకు సహకరిస్తున్న తల్లిదండ్రులు, కోచ్లకు కృతజ్ఞతలు తెలియజేసింది. కార్యక్రమంలో తండ్రి రాజారెడ్డి, కోచ్ విజయ్, క్రీడాకారులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పేరు దుర్గా ఇషా కాండ్రపు. నేను హైదరాబాద్లో గోపిచంద్ అకాడమీలో ప్రాక్టీస్ చేస్తున్నాను. మా మమ్మీ పేరు రాధాదేవి, మా డాడీ పేరు రాజారెడ్డి. నేను ఫోర్ ఇయర్స్ నుంచి గోపిచంద్ అకాడమీలో ట్రైన్ అవుతున్నాను. ఇప్పుడు under seventeen Asia junior badminton ఛాంపియన్షిప్కి select అయ్యాను. చైనాలో ట్వంటీయత్ టు ట్వంటీ ఫిఫ్త్ ఆడాలి. చాలా హ్యాపీగా ఉంది సెలెక్ట్ అయినందుకు. ఇండియా క్యాంప్ వచ్చేసి from fifth to seventeenth, seventeenth చైనాకి స్టార్ట్ అవుతాము. అండ్ సపోర్ట్ చేసిన మా పేరెంట్స్కి ఇంకా మా కోచెస్కి చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. నా గోల్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఒలింపిక్స్లో ఇండియాని రిప్రజెంట్ చేయాలి, అదే నా గోల్.
ప్రముఖ రాజమహేంద్రవరం పారిశ్రామికవేత్త రాజారెడ్డి గారి కుమార్తె ఈషా. చాలా గర్వంగా ఉంది. ఒక ఇండియన్ టీంకి ఆ పాప సెలెక్ట్ అవ్వడం అన్నది చాలా గర్వకారణం. లో పుట్టి పెరిగి ఇక్కడి నుంచి ఆ ఉన్నతమైన స్థానానికి వెళ్ళడం అన్నది ఒకటి గర్వకారణం. ఇంకొకటి ఈషా మరియు వారి యొక్క తల్లిదండ్రులు ఈరోజు రాజమహేంద్రవరం క్రీడలో రాణించాలన్న అనేక మంది పిల్లలకి తల్లిదండ్రులకి స్ఫూర్తిదాయకం. కేవలం ఆ పాప యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వ్యాపారవేత్తగా ఎంత ఇక్కడ అవకాశం ఉన్నా పని ఉన్నా వదులుకొని హైదరాబాద్కి భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళడం ఆ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, క్రీడా భవిష్యత్తు కోసం ఆలోచించడం అన్నది ఇది ఒక ఇన్స్పిరేషన్. తప్పకుండా ఈషా ఇప్పటికే ట్రిప్స్ ఇంటర్నేషనల్ స్కూల్ వారు ఆ పాప యొక్క ఎడ్యుకేషన్లో సహకరించారు. ఇప్పుడు వారి యొక్క ఇన్స్టిట్యూట్ నుంచి కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఆ అమ్మాయికి తగిన ప్రోత్సాహం, గౌరవం అందే విధంగా నా వంతు శాసనసభ్యుడిగా కూడా కృషి చేస్తాను. అది కాకుండా నా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా ఏదైతే మేము ఆన ఆనవాయితీగా క్రీడాకారులకి, వైద్యానికి ప్రో సహకారం అందిస్తూ ఉన్నాం, ఆ కార్యక్రమం కూడా చేసే బాధ్యత తీసుకుంటాం. ఏదేమైనా ఈ రోజున ఆ అమ్మాయికి ట్రైనింగ్ ఇచ్చిన కోచెస్ దగ్గర నుంచి, సహకరించిన తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఆ అమ్మాయికి వెన్నంటే ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు.